మా గార్డెన్లో నేను పెంచుతున్న బంతి పూలైతే ఈరోజు నేను కోసాను అనమాట. ఎందుకంటే జనవరి ఫస్ట్కి కోసాను అనమాట. కానీ పూలు కోసేదానికి సమయం అయితే లేట్ అయిపోయింది, కొంచెం పొద్దుపోయిందనమాట. సరే ఏరే పని వల్ల పొద్దుపోయింది అయితే మందులే అని చెప్పి ఇంకా నేను చీకటి పడినా కూడా పూలైతే ఇలా కోసుకుంటున్నాను అనమాట. చూడండి, ఎర్ర పూలు కూడా ఉన్నాయన్నమాట నా దగ్గర బంతి పూలు. మా గార్డెన్లో నేను పెంచుతున్న బంతి పూలు అయితే చాలా బాగా వచ్చాయండి. చూడండి ఎలా వచ్చాయో. మొక్క అయితే ఒక మూడు రూపాయలకి ఏమో కొనుక్కొచ్చాను అన్నమాట. డీస్ చూడండి ఎంత పెద్దది తెచ్చానో, దాన్ని నిండగా కోసుకోవాలని మాత్రం నేను వచ్చానన్నమాట ఈరోజు. నాకు తెలుసు దాన్ని నిండగా వచ్చి కూడా ఇంకా ఉంటావి, కానీ నేనైతే దాని నిండే కోసుకుంటాను. కొరవే ఉన్నాయి, సంక్రాంతికి ఉంచుతాను అనమాట. మళ్ళీ సంక్రాంతి కూడా పండుగ వస్తుంది కదా, సంక్రాంతికి అయితే ఇంకా ఎక్కువ పూలు కావాలి కదా, అందుకని సంక్రాంతికి కూడా ఉంచుతాను అనమాట. ఇప్పుడైతే కొన్ని కోసుకుంటున్నాను. చూడండి పూలు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో అవి అన్నీ కోసుకుంటున్నాను అనమాట. కొంచెం పొద్దుపోయింది అనమాట, ఏరే పని వల్ల చీకటి పడిపోయింది. కానీ మళ్ళీ రేపు ఉదయం లేచిన తర్వాత పూలు కోసుకోవాలంటే జనవరి ఫస్ట్ వచ్చేసింది, అప్పుడు నాకు లేట్ అయిపోయిద్ది. అందుకని నేను ఇప్పుడే కోసేసుకుంటున్నాను అనమాట. నైట్ ఎట్టా కొంచెం మేలుకొని ఉంటాం కాబట్టి ఆ లోపు మనం పూలన్నీ అల్లుకోవచ్చు. అంటే ఈ బంతి పూలన్నీ నేను మాల కడతాను అనమాట. కొంచెం దారి బందరానికి కడతాను, కొన్ని దేవుడు పటాల కాడ కూడా కొన్ని మాలలు కట్టి వేస్తాను అనమాట. అందుకోసం అని చెప్పి ఈరోజు ఈ బంతి పూలన్నీ ఇలా కొంటున్నా కోస్తున్నాను కొంటున్నాను కాదు కోస్తున్నాను అనమాట. పూల రేట్ అయితే చాలా ఎక్కువగా ఉన్నది. నేనైతే ఎప్పుడు న్యూ ఇయర్కి నాకు గార్డెన్ లేకుండా పూలు కొనేటప్పుడైతే ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టేదాన్ని నేనైతే పూల కోసము.
అందులో ముఖ్యంగా పండగలకేనమాట. పండగలకే మనకి పూల ఖర్చు అనేది ఎక్కువ అవుతూ ఉంటుందన్నమాట. చూడండి గార్డెన్ అయితే ఎలా ఉందో, పొద్దుపోయింది కదా, అందుకని క్లియర్గా తీసేదానికైతే అంతగా ఏం కనపడట్లేదు అనమాట. పూలైతే చాలా బాగా పూస్తున్నది. మళ్ళీ రేపు ఉదయానికి నేను కోసేస్తాను కాబట్టి పూలు ఉండవు రేపు ఉదయం వీడియో తీసేదానికి కూడా, అందుకోసం అని చెప్పి ఇలా తీస్తున్నాను అనమాట. ఇగో చూడండి ఎలా ఉన్నాయో, ఇవన్నీ కోస్తున్నాను. ఎర్ర పూలు అండ్ ఎల్లో రెండు ఉన్నాయన్నమాట నా గార్డెన్లో. చూడండి ఎలా ఉన్నాయో, నిండుగా ఉన్నవి. కానీ నైట్ వల్ల పూలు అంతగా కనిపించట్లేదు అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. పండగ సీజన్లో ఏంటంటే పూల రేటు ఎక్కువగా ఉండుద్ది. ఇంతకుముందు నేనైతే గార్డెన్ లేకుండా ఉన్నప్పుడైతే ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టేదాన్ని నేనైతే మాత్రం. అదేంటంటే అందులో ఎక్కువ పండగ సీజన్కే ఎక్కువ రేటు పెరిగిపోయింది అనమాట. అంతకుముందు అంతా మల్లెపూలు కానీ ఏమైనా పెట్టుకునే పూలు కానీ మూర ఒక ఇరవై రూపాయలు అలా ఉన్నది. పండగప్పుడు మాత్రం నూట ఇరవై నూట యాభై అలా ఉండుద్ది అనమాట ఒక మూర కొనాలంటే నిజంగా అసలుగా. ఇప్పుడైతే మాత్రం నేను గార్డెన్ పెట్టుకున్నప్పటి నుంచి కానీ దేవుడికి కానీ నాకు ఇంట్లో పెట్టుకునేదానికి కానీ పూలైతే మాత్రం ఖచ్చితంగా వస్తూ ఉన్నాయి. నాకైతే చాలా హ్యాపీ అండి. ఎవరైనా బజార్కి వెళ్తున్నా లేకపోతే బజార్కి మేము వెళ్తున్నా కానీ ఖచ్చితంగా పూలు తెప్పించుకునేదాన్ని. ఇప్పుడైతే నాకు అవసరమే లేదండి. నాకైతే గార్డెన్లో చాలా పూలు వస్తున్నవి, అవి కోసుకుంటున్నాను. ఇంకా ఎవరైనా అడిగినా కూడా కొన్ని ఇస్తున్నాను. చూడండి అసలు ఎంత బాగున్నాయో, చాలా బాగా ఉన్నాయన్నమాట. బాగా పూలు కూడా చాలా చూడండి ఎంత బాగున్నాయి బంతి పూలు, ముద్దగా చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇంకా ఈ పూలన్నీ నేను ఇలా కోసేసుకుంటాను అనమాట. కోసేసుకొని ఇంకా మనం మాల కట్టేసుకోవాలి కాబట్టి మాల కట్టు ఎలా లేదన్నా డీస్ నిండా కోస్తాను. చూడండి అసలు ఎన్ని పూలు అయినాయో, డీస్ నిండుగా అయ్యాయి అనమాట. డీస్ నిండా కొయ్యాలి అని చెప్పి నేనైతే కోస్తున్నాను అనమాట. కొన్ని పటాలకి వేసుకొని కొన్ని దారి బందరాలకి వేసుకుంటామని ఇలా కోస్తున్నాను అనమాట. చాలా బాగా పూస్తున్నాయండి నాకైతే ఈ బంతి పూలు కానీ, ఇంకా బంతి పూలనే కాదు మందారం పూలు అవి కూడా వేసుకున్నాను. అవైతే పటాలకు పెట్టుకునేదానికి కానీ ఇన్ని పూలైతే మాత్రం నాకైతే చాలా బాగా పూస్తున్నాయి. గార్డెన్ పెట్టుకొని మనం కష్టపడుతున్నాం అనే కానీ ఇలాంటి పూలు పూసినప్పుడు కానీ మనకి ఎంత హ్యాపీ అనిపించుద్ది. అందులో పండగప్పుడు ఇప్పుడు ఎట్లేదన్నా నేనైతే ఈ బంతి పూలు మామూలుగా బజార్కి వెళ్ళి అడిగినప్పుడు పావు యాభైయో ఏమో చెప్తున్నారు. అలాంటిది ఇప్పుడు నాకు చూడండి అసలు ఎన్ని పూలు పూస్తున్నాయో. అసలు అదే ఈ పూలే నేను కొనాలంటే నాకు ఎట్లేదన్నా మూడు నాలుగు వందల దాకా అయ్యాయి అనమాట. చూడండి అసలు ఎన్ని పూలు పూసినాయో. డీస్ నిండా కోసాను అనమాట. చాలా పెద్ద డీసేనండి అది మాత్రము. దాని నిండుగా ఫుల్గా కోసాను అనమాట. ఎర్రవి కొంచెం తక్కువ ఉన్నాయి, ఎల్లోయే కొంచెం ఎక్కువగా ఉన్నాయి అనమాట. ఎల్లో ఎర్ర ఏంటంటే కొంచెం చిన్న మొక్కలుగా ఉన్నాయి, అవి కొంచెం లేటుగా వేసానని. చూడండి ఇవన్నమాట నేను కోసిన పూలు. చూడండి డీస్ నిండుగా కొయ్యాలన్నాను, డీస్ నిండుగా కోసాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఉన్నవి సంక్రాంతికి అనమాట, సంక్రాంతికి వస్తాయి. తర్వాత ఇంకా కొన్ని చిన్న మొక్కలు అలా అలా ఉన్నాయన్నమాట. పండగలప్పుడు పూలు ఉంటే చాలండి నాకైతే మాత్రం. పూలైతే చూడండి ఇప్పుడు పండగలప్పుడు పూలు లేకపోతే ఖచ్చితంగా కొనుక్కొచ్చుకుంటా నేను, కొనుక్కొనైనా వేస్తానన్నమాట. చూడండి అసలు ఎన్ని పూలు వచ్చాయో, ఎంత బాగున్నాయో. చాలండి ఈ మాత్రం చాలు గార్డెన్ పెట్టుకున్నందుకు నేనైతే చాలా హ్యాపీ అండి. కూరగాయలు వస్తున్నాయి, పూలు మనకు అంటే నాకు ఏ అయితే అవసరం అనుకుంటానో అవి వేసుకొని పెంచుకుంటూ ఉంటానన్నమాట నేను. ఈ షో మొక్కలు అవన్నీ వేస్తాను కానీ తక్కువ అనమాట. ఎక్కడైనా దొరికినప్పుడు అలా తీసుకొచ్చుకొని వేసుకుంటా కానీ కొని అయితే మాత్రం వేయను. నాకు అవసరం, నాకు ఇంట్లోకి ఉపయోగపడతాయి అన్నది మాత్రం ఖచ్చితంగా కొనైనా సరే తీసుకొచ్చి వేసుకుంటాను అనమాట. తీసుకొచ్చి వేసుకొని పెంచుకొని వాటి నుంచి మనకి పూలు కానీ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ ఏ అయితే వస్తాయో అవి తీసుకున్న తర్వాత నాకైతే చాలా తృప్తిగా ఉండుద్దండి. చూడండి పెంచ ఎలా పెంచుతానో అవి అలాగే అయినా సరే తీసుకునేదానికి కూడా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. చూడండి ఇన్ని పూలు వచ్చాయి అనమాట, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి అనమాట. ఈ పూలన్నిటినీ నేను ఇంక ఇలా మాల కట్టాను. చూడండి మాల చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. చాలా అంటే ఇది గడప కోసం అని చెప్పి ఇంత పెద్దగా మాల కట్టాను అనమాట. ఇంకా పూలు ఇంకొక ఇంకా ఉన్నవి కొన్ని, అవైతే నేను కొన్ని పూలు ఏంటంటే దేవుడి పటాలకు కూడా కొంచెం అల్లుతాను అనమాట, గోపురానికి వేసి అక్కడ వేసేదానికి మందిరానికి. ఇంకొన్ని అయితే పక్కన ఏరే అక్కడికి తాక కూడా కొన్ని ఇచ్చాను. తర్వాత పన్నెండు అయింది, న్యూ ఇయర్ సెలబ్రేషన్కి వెళ్ళామన్నమాట మా బజార్లో. ఎలా లేదని మా బజార్లో ఏంటంటే మనిషికి ఒక ఫిఫ్టీ రూపీస్ అలా వేసుకొని మా లేడీస్ అంతా ఇలా ఒక కేక్ తెచ్చుకొని కట్ చేసుకొని ఒక కూల్ డ్రింక్ తాగి వెళ్ళిపోతాం అనమాట ప్రతి సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం కూడా అది ఇప్పుడు రెండు కేకులు ఏంటంటే పిల్లలు కూడా ఒక కేక్ తెచ్చుకున్నారనమాట. రెండు ఒకే దగ్గర పెట్టి కట్ చేశారు. చూడండి ఎలా ఉన్నాయో. ఇలా కట్ చేసుకు ప్రతి సంవత్సరం ఇలాగనే చేస్తామన్నమాట మేము.
పెద్దగా ఏమి సెలబ్రేషన్ అయితే ఏం చేయం కానీ మామూలుగా ఇలా ఒక కేక్ పెట్టుకొని అలా అనమాట. ఆడవాళ్ళమేనమాట, చిన్నపిల్లలు వస్తారు ఇంక అంతేనమాట. చూడండి ఇంక ఇంతే తలా ఒక థమ్సప్ తాగి ఇంకెళ్ళిపోవటమేనమాట, ఇదేనమాట. ఇంకా ఎలా అన్నా పన్నెండు గంటల దాకా మేలుకొని ఉంటాను కదా అని చెప్పి ఆ పూలన్నీ కోసుకొని అల్లుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళి పనుకున్నామా, పనుకున్నాకైనా నిద్ర వచ్చుద్దా, ముగ్గేయాలి ముగ్గేయాలని చెప్పి ఒకటే ఇంకా లేయాలి లేయాలి ముగ్గేయాలి ముగ్గేయాలి, మళ్ళీ ఆ ముగ్గేయాలి ఖచ్చితంగా. మళ్ళీ ఉదయం లేసేలోపు ముగ్గు అయిపోయి ఉండాలన్నమాట. ఇలా చేస్తాం అనమాట సెలబ్రేషను. ఇంక ఇంతేనమాట, ఇదే అయిపోయింది. చూడండి మా మామయ్య అయితే వచ్చి మమ్మల్ని అందరినీ బాగా నవ్విస్తూ ఉన్నారనమాట. పాటలు పెట్టున్నాయి, అదైతే సౌండ్ అయితే ఆపేస్తున్నాను నేను. ఇదిగో చూడండి ఇంకా తెల్లారి ముగ్గు కూడా వేసేసాను అనమాట. చూడండి న్యూ ఇయర్ ముగ్గు అయితే నేను ఇలా వేసాను, చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలాగ నచ్చిందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో ముగ్గు అయితే, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. నేనే వేసాను ఒక్కదాన్ని. చూడండి విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి బయట రాశాను అనమాట. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అనేది అయితే లోపల రాశాను. చూడండి ఇలా వచ్చిందనమాట ముగ్గు. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో ముగ్గు అనేది కూడా చెప్పండి అనమాట. ఇంకా వీడియోలో కూడా కొంచెం లైట్గానే కానొస్తుంది కానీ బయటకైతే చూసేదానికైతే ఇంకా చాలా బాగుందన్నమాట. పూల పని ముగ్గు పని అయిపోతే సగం పని అయిపోయినట్టు నాకైతే. పూలు అల్లుకోవటము ఇలా ముగ్గు వేయటం అనమాట. ఇంక ఇవైతే దేవుడికి అని చెప్పి పటాలకి అని చెప్పి కొన్ని పూలు కోసుకున్నాను అనమాట. ఇవి కూడా మా గార్డెన్లో నేను పెంచే మొక్కలే అనమాట. ఈ పూలు కోసుకున్నాను అనమాట పటాలకు కొన్ని. అంటే అన్ని బంతి పూలే పెట్టను కదా, పటాలకు మీద అయితే ఈ పూలు మందారం పూలే పెడతాను. మాల ఏంటంటే కట్టినట్టుగా అలా వేస్తాను అనమాట. ఇలా వేసేసాను. కొంచెం ఉదయాన్నే పూజ కూడా ఇలా అయిపోయింది అనమాట. నా పూజ కూడా ఇలా చేసుకున్నాను అనమాట. బంతి పూలు అయితే అల్లినవి ఇలా వేసాను అన్నమాట. మాలలాగా పైన కూడా వేద్దాం అనుకున్నాను, ఇంకా నాకు కుదరలేదన్నమాట. ఇంకని ఇంతవరకే వేసాను అనమాట. చూడండి ఇలా వేసాను అనమాట మా పూజ గదికి అయితే మాత్రం. ఇంకా గడపకైతే మాత్రం ఇలా వేసాను. చూడండి ఎలా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి అన్నమాట కలర్ఫుల్గా. ఈ లాంగ్ వీడియో ఇట్లా మొబైల్ ఎలా తీసుండేది కాబట్టి ఇలా కనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయో ఇలా.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలా వచ్చేసింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, thank you.